నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya Designer Studio, Gachibowli. మన హర్షకి అబ్బాయి పుట్టాడండి, <laughs> కంగ్రాట్స్.
Thank you.
మన ఫంక్షన్ డేట్ మిస్ అయిపోయాను, ఒక్కసారి గుర్తు చేసినా నేను వెళ్ళేదాన్ని. అయినా నా ఆశీస్సులు. ఇద్దరు అమ్మాయిలు ముందు కవలలు, తర్వాత చక్కగా అబ్బాయి. బాగుంది. హెల్త్ ఎలా ఉంది? మంచిగుందా?
పర్లేదు.
కొంచెం టైం పడుతుంది కొద్దిగా, సో జాగ్రత్తగా రెస్ట్ తీసుకో. నెక్స్ట్ ఈరోజు అన్నీ కూడా పట్టు చీరలు చాలా బాగున్నాయండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అన్నీ కంచి పట్టు చీరలు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, ఎలా ఏంటి?
15 నుంచి 22 వరకు ఉన్నాయి ట్యాగ్ ప్రైసెస్. వాటిపైన మనం 30% ఆఫ్.
30% అంటే మనకు ఒకటైనా రెండైనా మనం ఎగ్జాంపుల్గా చెప్దాము ఎంత వస్తుంది అనేది, దానికి ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం హర్షని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి శారీస్లోకి వెళ్ళిపోదామండి.
అయ్యో!
ఫస్ట్ ఫస్ట్ కలరే భలే పెట్టావుగా,
ఆ! నా సిగ్నేచర్ కలర్.
చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి, ప్యూర్ పట్టు శారీస్ ఇవి.
ఆ!
ఇవి ఏంటంటే మీకు తను ఇస్తున్న ప్రైస్ Flat 30%. శారీ ఇలా వస్తుంది. ప్రైస్ ట్యాగ్ మీద మళ్ళీ పెంచి తగ్గించడాలు పాపం వీళ్ళు అలా చేయరు.
ఆహా!
ఈ ఇంట్లో ఇచ్చే పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ మనకి ఇవ్వాలనుకున్నప్పుడు కొన్ని శారీస్ ఉన్నప్పుడు మంచి బడ్జెట్లో ఇస్తారు.
వెబ్‌సైట్ కూడా ఉంది. సేమ్ ప్రైస్.
ఇది నిజంగా మీకు మంచి బడ్జెట్లో వస్తుంది. మీరు పర్చేజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత నుంచి ఎంతకు తగ్గుతుంది?
ఇది 21,650 ట్యాగ్ ప్రైజే. మనకు 30% ఆఫ్ వస్తది.
6,000 పైన తగ్గుతుంది కదా.
ఆ! 14, 15,000కి వచ్చేస్తది.
మరి అస్సలు వదలక్కర్లేదండి చీర, అది వేసుకోవట్లేదు తిట్టకండి.
ప్యూర్ కంచి పట్టు.
ఇదిగో ఇలా వచ్చిందండి, ఎంత బాగుందో శారీ, మంచి శారీ. మనకి ప్యూర్ కంచిపట్టు ఇలాంటివి చాలా ఉన్నాయి. వన్ బై వన్ చూసేద్దాం. ఇదైతే 21 ఉంది, ఇస్తున్న 30% తీసేస్తే ఆల్మోస్ట్ మనకి 14,000 రేంజ్లో వచ్చేస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్ అందులో, మంచి ప్రైస్. ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా ఇలా వస్తుందండి.
సీ గ్రీన్, మెరూన్ కాంబినేషన్.
చీర అంతా కూడా లోపల ఇట్లా వచ్చి మనకి పళ్ళు వచ్చి బార్డరు, బ్లౌజు కంచి మెరూన్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా ఒకసారి ఏమైనా ఐడియా ఉంటే చెప్పేసాయి.
ఇవన్నీ అంతే 23,500.
అంతే 23,500 ఉన్నాయండి ఆల్మోస్ట్. నేనైనా లెక్కల్లో పూరైతే ఒకసారి మీరు కౌంట్ చేసుకుని దాని ప్రకారం 30% లెస్ చేసుకోండి.
అంతే.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు, చాలా బాగున్నాయి సార్. ఇలా తీసుకోమ్మా, ఇలా వేసేనా.
ఆ! వేసేయండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి నేవీ బ్లూకి మంచి పింక్ అండి. మనకి full
self weaving blouse వచ్చింది.
self weaving తోటి వచ్చింది. చక్కగా ఇలా ఉందండి శారీ. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే ధర.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్.
దీని మీద Flat 30%.
అయ్యో 17,500 ఉందండి ఇది, 17,500.
17,500 ఇది. ఆ!
దీని మీద మీకు ఫ్లాట్ 30% అంటే ఆల్మోస్ట్ 4,500 దాకా తగ్గుతోంది.
అవును. అవును.
మంచి ధరకు వస్తుందిగా.
13,000 అలా వచ్చేస్తది.
చక్కగా ఇది కూడా బాగుంది, పేస్టల్ Shade, రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
Pastel colour.
అండ్ నెక్స్ట్ మనకి బ్లౌజ్ దీనిలో హైలైట్, చిన్నగా Self weaving తోటి వచ్చిందండి.
Self blouse.
ఇంకా వర్క్ ఏమొద్దు, క్లాస్ కలెక్షన్ అనమాట. మామూలుగానే మనకి హర్ష దగ్గర ఏంటంటే చాలా వరకు పేస్టల్ షేడ్స్, కొంచెం క్లాసీ కలెక్షన్ ఉంటుంది. ప్లస్ వీటి మీద మళ్ళీ మనకి తను ఇస్తున్నది ఫ్లాట్ 30%. దీని మీద ఉన్న రేటు మీద ఫ్లాట్ 30%.
ఇది కూడా చాలా 20,500.
ఈ శారీ వచ్చి 20,500 ఉందండి, 6,000 దాకా తగ్గుతుంది, 14,000కి వస్తుంది. నెక్స్ట్ శారీ 23లో మరొక మోడల్, అంతేనా?
17,500.
పొరపాటు పడ్డానే 17,500 అండి. మీకు 17,500 ఈ శారీ. దీని మీద ఫ్లాట్ 30% అంటే ఆల్మోస్ట్ 4,500 పైనే తగ్గుతుంది. బెస్ట్ శారీ,
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టూస్ చాలా.
ఇంకా సమస్య లేదు, బాగున్నాయి పట్టు చీరలు.
బయట చాలా ఎక్స్‌పెన్సివ్ ఉన్నాయి ఇవే సారీస్.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి
సెల్ఫ్ కలర్ కావాలనుకునే వాళ్ళకి
సెల్ఫ్ కలరును ప్లస్ రెండు వైపులా కూడా మనకు మంచిగా ఈక్వల్గా బోర్డర్, మిడిల్కి వచ్చేటప్పటికి మీనాకారి, చాలా బాగుందండి.
మీనాకారి వచ్చింది.
పట్టు చీర ఏదైనా మీరు తీసుకోవచ్చు, ప్యూర్ పట్టు ఇవన్నీ కూడా. దీని మీద మీకు ఫ్లాట్ 30%, ఎంత 20,500 వరకు ఉంది, 6,000 తగ్గుతుంది చూసుకోండి.
20,500.
మరి అమ్మ ఇవి నలుగుతాయి, అలా తీసుకోండి జాగ్రత్తగా. ఇదైతే చాలా చాలా బాగుంది, ఎందుకంటే మంచి బేబీ పింక్, ప్యూర్ పట్టుపై పట్టు, లోపలంతా ఇంటర్లాక్ వీవింగ్, చక్క పైన ఇదంతా చూస్తే మంచి జరీతోటి మంచి వీవింగ్ ఉంది కదా, వెరైటీగా ఉంది.
సెల్ఫ్. మంచి పేస్టల్. వీవింగ్ కూడా చాలా వెరైటీగా ఇచ్చారు. ఆ!
అసలు పెళ్ళిళ్ళ వాళ్ళకి నిజంగా హర్ష ఇస్తున్నది మంచి ఆఫర్ అండి, చాలా బాగుంది.
చాలా తక్కువ ప్రైస్ కూడా 19,850 tag price.
Tag price అంటే ఆల్మోస్ట్ మీకు 3 18 లెక్కేసుకోండి, 30,000 తగ్గుతుంది, సారీ మనకి 30% డిస్కౌంట్ ఉంది.
ఆ! ఇది టిష్యూ బేస్డ్. ఇప్పుడు బాగా మార్కెట్‌లో రన్నింగ్ ఇలాంటి వెరైటీ.
పెళ్లి కూతుర్లకి ఎక్కువగా ఇలాంటి వాటికి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
డిజైనర్ శారీ అండి. ఒక్క మాట చెప్పాలంటే దాన్ని ఎక్కువ నుంచోబెట్టకూడదని ఫాస్ట్గా తీస్తున్నాను తప్పితే అసలు దేనికి అదే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాల్సిన శారీస్ అండి.
<laughs>
చాలా బాగున్నాయి చీరలు. ఇది కూడా మనకి
ఇవి 18,650 tag price.
18,650 ఉంది. 3 18 అంటే ఆల్మోస్ట్ చూసుకోండి 30% డిస్కౌంట్ ఉంది, బాగా తగ్గి వస్తుంది మీకు. నెక్స్ట్ శారీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మంచి యాష్కి లెమన్ ఎల్లో సెల్ఫ్ embossing తోటి వచ్చింది కదా, రేర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ శారీ అండి.
Rare combination. చాలా రేర్ కాంబినేషన్.
బార్డర్ రెండు వైపులా గోల్డ్ జరీ వచ్చింది, మిడిల్లో అంతా సిల్వర్ జరీ, కుట్టు బార్డర్.
కుట్టు బార్డర్ స్టైల్ రెండు వైపులా.
ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి.
ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్. కుట్టు బార్డర్స్ రెండు వైపులా 28,500 ట్యాగ్.
28,500 దాకా ఈ శారీ ఉంది. అయినా కూడా దీని మీద మనకు ఆల్మోస్ట్ ఒక 8,000 పైన తగ్గుతుంది.
ఆ! అది కుట్టు బార్డర్స్ అయ్యేసరికి కొంచెం ఎక్స్‌పెన్సివ్.
ఈ చీర చాలా బాగుంది, చాలా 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 మామూలుగా కాదు కదా.
ఇది సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ఏసుకుంటే చాలా బావుంటది.
కంచి మెరూను సెల్ఫ్ బ్లౌజ్ వేయాలి, ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవాలి.
ఆ! సెల్ఫ్ ఇచ్చారు. ఇదే ఎయ్యాలి, బావుంటది.
అసలు ఎంత బాగుందండి, ప్యూర్ కంచి పట్టు, కంచి మెరూను. మీరు ఎలా చెప్పగలరు ఎంత బాగుంది అని అనకండి. ఇన్ని చీరల్లో నాకు ఇది బాగా నచ్చింది.
అండ్ వెనకాల వైపు కూడా పోగులు అవి ఏవి లేవు.
ఎంత ఉంది?
23,500.
23,500 ఉందండి. మిడిల్లో వనసింగారం మోడల్గా దగ్గర దగ్గరగా వీవింగ్ ఇచ్చారు. కంచి బోర్డరు, అసలు కంచిలో మాత్రమే వచ్చే మెరూన్ ఇది. దీని మీద మీకు 30% అంటే ఆల్మోస్ట్ 7,000 పైన తగ్గుతోంది. అంటే మీకు ఎంత తక్కువగా వస్తుందో చూసుకోండి. అసలు మిస్ చేయొద్దు. నాకైతే వదలాలని లేదు, కానీ ఫంక్షన్లు లేవు.
టిష్యూలో ఇంకొక మోడల్.
టిష్యూలో ఇంకొక మోడల్, ఇది కూడా బాగుంది కదా.
మంచి కనకాంబరం కలర్.
మంచి కనకాంబరం కలర్, మిడిల్ అంతా సిల్వర్ వీవి, కంచి బోర్డర్.
సిల్వర్ వీవింగ్.
నిజంగా పట్టు చీరలు హర్ష ఇస్తున్న వరకు చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎందుకంటే తనకి ఇప్పుడు బాబు పుట్టడం, మళ్ళీ ఒక 5 నెలలు తను కొంచెం దీని బ్రేక్ అది వస్తే వాళ్ళు ఉంటారు, కానీ తను ఎక్కువ ఉండదు. కాబట్టి పట్టు చీరలు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో అంటే నాకు వచ్చిన ప్రైస్ చాలు, నేను ఇచ్చేస్తాను, నా 30% నేను వేసుకున్న ప్రాఫిట్ వదిలేసి నేను ఇచ్చేస్తానంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనంటే సరే ఇంకా అమ్మాయి లాభ నష్టాలతో మనకు అనవసరం, ఉన్న ధర మీద 30% తను వేసుకుంటుంది. ఆ 30%లో కూడా అంటే కొన్ని కొన్ని చీరలకే రెండు, అన్నిటికీ కాదు, ఆ 30% కూడా మనకు లెస్ చేసి ఇస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వీవర్ ప్రైస్కి వస్తున్నట్టే
అంటే ఇప్పుడు బేసికల్లీ ఇచ్చేయాలని ఉంది.
అంతేలే. అవును, నలిగిపోతాయి కదమ్మా, మంచిగా ఉన్నాయి.
అవును. ఎక్కువ మళ్ళీ డిజైన్స్ కూడా, అవును.
సో ఇచ్చేదేదో మన సబ్స్క్రైబర్లు మీ క్లయింట్స్కే కదా, అంతే.
డిజైన్స్ కూడా మళ్ళీ ఆ!
పాతవైపోతాయి, ఓల్డ్ అయిపోతుంది, మళ్ళీ శారీస్ ఉండిపోతాయి.
అదే. హ్మ్.
సో మంచి ప్రైస్లో ఇస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ అని చెప్పచ్చు.
ఆ!
అలానే మిగిలిపోయిన చీరలు కాదు, కొత్త స్టాక్
అట్లాంటిది. <chuckles> ఆ! కొత్తది. మడతలు కూడా పోలేదసలు.
పోలేదు పాపం. మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయండి.
మంచి పేస్టల్ షేడ్.
ఇది బ్లౌజ్.
యాహ్!
అసలు ఈ చీర అయితే మాటలు లేవు కదా, చాలా బాగున్నాయి. వీటి మీద ఫ్లాట్ 30%.
ఇది ఈవినింగ్ ఫంక్షన్‌కి చాలా బావుంటది శారీ.
ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటే అప్పుడు సెల్ఫ్ బ్లౌజ్ వెళ్తేనే బాగుంటుంది,
ఆ! అవును. సెల్ఫే. లేకపోతే బ్లౌజ్ డామినేట్ చేసేస్తది. ఆ!
బ్లౌజ్ డామినేట్ చేస్తుంది.
ఆ!
ఈ కలర్ అందంగా కనిపించాలంటే సెల్ఫ్కి వెళ్ళాలి బ్లౌజ్.
17,850 tag price.
అచ్చా, 17,850 ఉందండి. దీని మీద మీకు ఫ్లాట్ 30% అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి దగ్గర దగ్గరగా 6,000 పైన తగ్గిపోతుంది, అంతే ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
13 ఆ రేంజ్, 12, 13 రేంజ్‌లో వచ్చేస్తది.
ప్యూర్ పట్టు చీరలు ఇవన్నీ కూడా ఇలా తీసుకోమని అలుగుతాయి. ఇంకా పెళ్లి కూతురికి రెడ్ అయితే ఇది మీకు వచ్చిన ధర నేను చెప్తాను, పెళ్లి కూతురు వాళ్ళు వెంటనే తీసేసుకోండి.
16,950 ట్యాగ్ ప్రైజే.
16,900 అంటే 17 అనుకోండి, ఇంచుమించు 3,000, 3 ఏళ్ళు 21 అంటే ఇంచుమించుగా 5,000 పైన తగ్గిపోతుంది మనకి.
ఆ! <laughs> అవును.
ఇది చాలా బాగా వస్తుంది, అంటే 11 నుంచి 12 లోపు.
12,000 చేంజ్‌కొచ్చేస్తదిది.
అసలు పెళ్ళిళ్ళ వాళ్ళు ఇది వదులుకోద్దండి. బయట ఇదే చీర మనకి 25-30 వరకు కూడా ఉన్నాయి చీరలు.
వెనకాల కూడా ఇది back side of the saree.
జరీ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేనే తీసేసుకుందాను కానీ నాకు ఈ ఎరుపుని ఎప్పుడు కట్టుకోను, మా షష్టి పూర్తి కూడా అయిపోయింది. ఆయన ఇప్పుడు నాది కాదండి, మా ఆయనకి 60 వచ్చి. సో ఇప్పుడు మా ఏం మ్యారేజ్ డేలు దగ్గర లేవు. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే మీకు ఇది చక్కగా 11 నుంచి 12 లోపు వచ్చేస్తుందండి. ప్యూర్ పట్టు రెండు వైపులా మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, నాగశ్రీ గారు మంచి ధరకి ఇప్పించారు అని.
ప్యూర్ హ్యాండ్లూమ్.
Flat 30% అంటే అసలు దీన్ని వదలక్కర్లా చీర.
మొన్న మనం పెట్టిన సెమీ టస్సర్‌కి చాలా మంచి రెస్పాన్స్, మంచి ఫీడ్‌బ్యాక్ కూడా వచ్చింది.
ఓ కదా, బాగున్నాయి చీరలు కూడా చాలా బాగున్నాయి.
తెప్పించుకున్న ప్రతి ఒక్కరు పాజిటివ్‌గా చెప్పారు.
అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో బెనారస్ కూడా తన దగ్గర చాలా బాగుంటాయండి. మనకి 6, 7, 8 వేలు లోపు వస్తాయి.
ఆ! అంతే. అంతే.
నీ దగ్గర ఫస్ట్ చీరలు అప్పుడు తీసుకున్నా, ఇప్పటికీ కూడా చీరలు ఉన్నాయి.
ఆ!
ఎంత బాగా మన్నాయి తెలుసా, చాలా బాగా మన్నుతాయండి.
ఫ్యాన్సీలో. ఆ!
ఇలాంటి బెనారస్ తను సెలెక్టివ్గా తెస్తుంది. ఇవి మనకి ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు జాబ్ చేసే వాళ్ళు, బ్యాంక్ టీచర్స్ అలా ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఏదైనా మీటింగ్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా కట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
మళ్ళీ Light weight.
Light weight.
హ్మ్.
ఇందులో ఈ క్లాత్ బాగా మన్నుతుంది కూడా. అవి కూడా చాలా ఉన్నాయి తన దగ్గర. వీలైతే మీరు అడిగి తీసుకుని, లేదంటే నేను ఒకసారి ఎప్పుడైనా వీడియో కూడా చేస్తాను. ఇప్పుడు సేమ్ రెడ్లో మరొక కలర్, బ్లూ చాలా డిఫరెంట్గా ఉంది. రెండు వైపులా ఈక్వల్ బార్డర్ వచ్చిందండి.
హ్మ్.
దీని మీద Flat 30%. ఇంకా మరి తర్వాత ఏంటంటే వింటేజ్ పట్టు.
వింటేజ్ పట్టు.
ఇవాళ షూటింగ్ చేయమంటావా, చీరలు కొనమంటావా? ఏదో మాట కరెక్ట్గా చెప్పు నాకు కదా.
<laughs> ఇది చాలా బావుంటది. అసలు నా ఫేవరెట్ సారీ ఇది.
చాలా బాగుంది.
కలర్ రేర్ కాంబినేషన్ చాలా.
అలాగా ప్లస్ మళ్ళీ కంచి మెరూను, పళ్ళు అంతా కూడా చక్కటి జరి.
హ్మ్. ఈ కలర్ కూడా చాలా రేర్‌గా వస్తది.
ఇది కూడా సూపర్ శారీ అండి. దీని మీద కూడా మనకి Flat 30% ఉంది.
30% ఉంది.
ఒకసారి ఎంతకు వస్తుందంటో మనలో మనమాటగా చెప్పు.
<chuckles> 18,500.
ఇంచుమించు ఆల్మోస్ట్ ఇది కూడా మనకి 6,000 దాకా దగ్గర దగ్గరగా అలా తగ్గిపోతుందండి.
హ్మ్. అవును.
చాలా బాగా వస్తుంది, వదులుకోద్దు. ఈ రేటుకి బయట రావట్లేదు.
అండ్ ఆల్ ఓవర్ వద్దు అనుకున్న వాళ్ళకి బాగా సెట్ అయితది.
ఇది కూడా ఎక్సలెంట్ శారీ.
ఈ సారీ స్పెషాలిటీ దీని బ్లౌజ్.
బ్లౌజుగా సూపర్ కదా, ఎంత బాగుందో.
<laughs> పట్టు సారీ. ఇది కంచి ఎళ్ళినప్పుడు పర్టిక్యులర్‌గా వెతుక్కుని తెచ్చుకున్నా. దీంట్లో కలర్స్ దొరకలేదసలు.
ఓ ఇదొక్కటే, అయ్యో కానీ చాలా బాగుంది.
ఎంత ఇదొక్కటే దొరికింది.
నాకైతే ఇది ఊసీ లైన్స్తో ఈ కలర్ ఉంది, లేకపోతే వదిలేదాన్ని కాదు.
అసలు ఇలాంటి ఇదెక్కడ దొరకదు అంత.
ఈ బ్లౌజ్తో ఎక్కడా దొరకదు, అసలు లేవు మార్కెట్లో ఎక్కడా కూడా లేవండి.
ఆ! ఈ బ్లౌజ్‌తో అసలు దొరకదు. ఇలాంటి చీర దొరకదు. లేదు.
ఇది ఎవరు తీసుకున్నా కూడా మీరు హ్యాపీనే.
నాకు కూడా దొరకలేదు.
నేను చెప్తున్నా. ఎంత ఉంది?
23,500.
23,500 ఉంది మనకి. ఇది ఆపాత మధురం అంటే వింటేజ్ కలెక్షన్.
హ్మ్.
దీని మీద మనకి 6,000 పైన ఇంచుమించు 6,900 తగ్గుతుంది. దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకుని హాయిగా పర్చేజ్ చేసుకోండి.
బ్లౌజే దీని స్పెషాలిటీ.
చాలా బాగుంది. పట్టు చీరలు చాలా మంచి ఆఫర్ నన్ను అడిగితే.
ఆ!
ఇది కూడా బాగుంది వింటేజ్ కలెక్షన్లో కంచి బోర్డరు.
వింటేజ్. ఇది కూడా కుట్టు బార్డర్స్ రెండు వైపులా.
అచ్చా, ఇది బ్లౌజ్ మనకి.
ఇది కూడా వింటేజ్ కలెక్షనే.
ఇవి కూడా చాలా బాగుందండి, ప్యూర్ పట్టు. దీని మీద కూడా మీకు Flat 30% ఉంది.
30%. ఇది 25,500.
అచ్చా, కొట్టుబాటు.
కుట్టు బార్డర్స్ అయ్యేసరికి
ఇది ఆల్మోస్ట్ 7,500 తగ్గుతుందండి. వదులుకో అంతే, 20 లోపు వచ్చేస్తాయి.
అన్నీ 20 లోపు వచ్చేస్తాయి. 15, 16 ఆ రేంజ్.
ఎలా చెప్పాలి, ఇది ఎంత బాగుంది.
బార్డర్స్ వద్దు మనకి, ట్రెడిషనల్ పట్టు కావాలి అనుకున్న వాళ్ళకి ఇది.
ఈ చీర చాలా బాగుంది. ప్లస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బూటీ వస్తుంది.
ఇంక ఈ చీర అయితే అసలు ఎంత బాగుందండి. అలా మడతలు ఉన్న శారీసే. తను ఇంకా మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్లో ఇవ్వకపోతే నేను మళ్ళీ బాబు 5 నెలల తర్వాత అంటే పాతవి అయిపోతాయండి అంది.
<laughs>
కానీ నిజంగా మంచిగా వస్తున్నాయి మనకి. ఎంతకు వస్తుందమ్మా?
20,500 అంటే 14,000 ఆ రేంజ్కి వచ్చేస్తుంది.
14లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ. ఎంత బాగుందో చూడండి. అన్నీ single single.
Single pieces, colours లేవు.
ఇది కూడా నెక్స్ట్, ఇది కూడా బాగుంది.
సారీ అంతా వర్టికల్ లైన్స్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్రోకెడ్.
బ్లౌజ్ కూడా నువ్వు తీసుకుంది డిజైనర్ బ్లౌజ్. బా, ఈ బ్లౌజుల కోసమైనా చీరలు కొనాలి.
వీటిలో కలర్స్ దొరకలేవు అసలు.
అయ్యో
20,400 ఇది కూడా 14, 15లో వచ్చేసి.
చాలా బాగుందండి. 20,400. దీని మీద మనకి దగ్గర దగ్గరగా 6,000 తగ్గిపోతుంది. 14 చేంజ్లో వస్తుందంటే మిస్ చేసుకోవటం అనవసరం.
అంటే ఒక్కటి తీసుకోమనండి, లేదంటే స్టోర్కి వచ్చి కూడా క్వాలిటీ చెక్ చేసుకొనిమనండి.
అది కూడా నిజమే లేండి. మీరు రాగలంటే ఓకే, లేదు అంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే జెన్యూన్ డిస్కౌంట్, ఉన్న ప్రైస్ మీద తగ్గించివ్వడమే అంతే.
క్వాలిటీ అయితే అసలు ఇంకా.
బాగుంది. ఏ చీరకు ఆ చీరే బాగుంది. ఇది కూడా బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ కదా.
ఇది కూడా బ్రోకెట్ బ్లౌజ్. ఇది కూడా రేర్ కాంబినేషన్, చాలా రేర్.
సాధారణంగా పట్టులో ఇలా కూల్గా ఇలా క్లాస్ బెనారసీ డిజైన్లో మనకు దొరకదండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా 20,650 అంటే 14,000లో వచ్చేస్తుంది ఇది కూడా.
అచ్చా, 14,000లో మనకి ఈ శారీ వస్తుందండి, Flat 30%. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా వింటేజ్ కలెక్షన్. చూడటానికి మనకి గద్వాల పట్ల అనిపిస్తుంది కదా.
చాలా రిబ్బన్ బార్డర్స్ వచ్చేసరికి అట్లా అనిపిస్తుంది.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా. అసలు చీరలు ఎంత బాగున్నాయో కంచిపట్టు చీరలు.
మంచి మస్టర్డ్కి గ్రే కాంబినేషన్.
దేనికదే సూపర్ అంటే న్యూ శారీస్. దీని మీద మనకి Flat 30% అంటే జెన్యూన్ డిస్కౌంట్ అని నేను చెప్తాను. ఎందుకంటే అమ్మలు నేను చాలా చోట్లకి వెళ్తాను కదా, సో దాని మీద ఆ చీర మైండ్లో అనుకుంటూ ఉంటాను నేను మీతో మాట్లాడినా, నువ్వు ఇస్తున్న 30 మాకు కరెక్టా కాదా, జెన్యూనా, అది అక్కడ ఎంత ఉంది, నీతో షూటింగ్ చేస్తానని నేను ఆలోచిస్తాను.
అవును.
ఒకవేళ అలా ఆలోచించి తక్కువకు వస్తుందంటే మాత్రం నేను గొంతు పెంచుతాను, చక్కగా మా వాళ్ళకి హైలైట్ చేస్తాను, తీసుకోండి అని.
అంటే ఇప్పుడు ఓపెన్ మార్కెట్ అయిపోయింది కదా! అంటే నేను కరెక్ట్, అందరూ కంపేర్ చేసుకుంటున్నారు.
అయిపోయింది. అవును, కంపేర్ చేసుకునే తీసుకుంటున్నారు. అలా చూసినప్పుడు హర్ష దగ్గర ఇవి మనకి చాలా బాగా వచ్చినట్టే.
18,500, 30% ఆఫ్.
సో మీకు ఇంచుమించు 6,000కి కొంచెం తక్కువ, 6,000కి వచ్చేస్తుంది. 6,000 తగ్గి మీకు ఆల్మోస్ట్ ఇది 13, 14 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
చాలా ఓపికగా, చాలా ఇష్టంతో వెతుక్కుని తీసుకొచ్చుకున్న చీరలు కంచి నుంచి.
అంటే నేను లెక్కల్లో పూరు, మీరు కౌంట్ చేసుకోండి చీరలు. ఇది కూడా బాగుంది. నిజమే, ఇది పెళ్ళిళ్ళ సీజను, మంచి డిస్కౌంట్లో ఇచ్చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది కదా.
మంచి మంచి టర్నింగ్ బార్డర్ వచ్చింది రెండు వైపులా. సారీ అంతా ప్లెయిన్.
ఇది బ్లౌజ్ కదా, బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్కి బార్డర్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్కి చక్కగా మనకి వారు వీవింగ్ కూడా వచ్చింది. దీని మీద కూడా ఫ్లాట్ 30.
శారీ అంతా ఇట్లా 21,500.
ఇది 21,500 ఉందండి. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ 50%, సారీ 30%. అప్పుడు కానీ శ్రోత పడిపోదు హర్ష, చీరలు బాగుండేటప్పటికే తప్పు చెప్పా.
<laughs> ఇది dark blue and pink combination.
ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కొంచెం వైబ్రెంట్‌గా అంటే ఎక్కువ ఇలా హైలైట్‌గా కనిపియాలి అని.
కొంచెం ఫంక్షన్లో మాకు హడావుడిగా మంచి చీర, చాలా మటుకు పట్టు చీరలు కొంతమంది అనుకుంటారు హర్ష, నేను కూడా అరే 20,000 పెడుతున్నాం, 15,000 పెడుతున్నాం, కొంచెం బ్రైట్గా అందంగా కనిపించేలాగా అనుకుంటాం.
ఆ! ఆ!
అలాంటి వాళ్ళు ఇలా వెళ్ళొచ్చండి. ఇది కూడా చాలా బాగుంది. మనకు శారీ అంతా ఇలా వస్తుంది, కొంచెం వెంకటగిరి పట్టు స్టైల్.
శారీ అంతా వర్టికల్ లైన్స్ వస్తాయి. ఆ! అట్లాంటిది.
ఇది కూడా మీకు ఫ్లాట్ 30%. ప్రతి చీర, ఏ చీరైనా ఫ్లాట్ 30.
ఇది తక్కువ ఉంటుంది. 16,950 tag ప్రైజే.
ఆల్మోస్ట్ దీని మీద 4,500 పైన తగ్గిపోతుంది అంతే.
10, 12 అలా వస్తుంది.
ఆ రేంజ్ ఏదైనా ఇప్పటివరకు మనం చూసిన శారీస్ అన్నీ కూడా మీకు 12,000 నుంచి 14 లోపు వచ్చేస్తున్నాయండి అంతే.
ఆ! అంతే. అంతే. ఇది కూడా మంచి, ఇది కూడా యాంటిక్
ఇది కూడా చాలా బాగుంది కదా. మంచి శారీ అసలు.
శారీ అంతా వర్టికల్ లైన్స్ వస్తాయి. పెద్ద పెద్ద బూటీస్ అండ్ పళ్ళు కూడా చాలా వెరైటీగా ఇచ్చారు.
అవును, పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
Contrast blouse.
super saris అండి, చాలా బాగున్నాయి. ప్రతి చీరలో నీ ఇష్టం తెలుస్తుందిలే, ఇష్టపడి తెచ్చుకున్న చీరలుగా తెలుస్తుంది.
<laughs> అవును. చాలా.
Flat 30%. ఇది కూడా ఆల్మోస్ట్
18,500 tag price.
దీని మీద మళ్ళీ మీకు 30%. నెక్స్ట్ చూడండి, అది ఇంకా బాగుంది శారీ
ఈ చిన్న బార్డర్స్ కావాలనుకునే వాళ్ళకి.
కదా. చిన్న బార్డరు, మధ్యలో యాష్ కలర్కి గ్రీన్ అంటే కొత్త డిజైన్ కిందే ఉంది మనకి.
ఆ! ఆ!
ఇది బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీని మీద కూడా ఫ్లాట్ 30% ఉంది.
30% అన్నిటిపైన 30.
శారీ అంతా ఇలా వస్తుంది.
16,500 tag price.
16,500 ఉంది. దీని మీద మనకి ఫ్లాట్ 30%. ఇది ఇంకా బాగుంది కదా.
ఇది ఇంకా చిన్న బార్డర్.
కంచిపట్టులో మనకి డిఫరెంట్గా వచ్చింది, చిన్న బార్డర్, కూల్గా, మరీ ఎక్కువగా ఏమొద్దు మాకు హడావిడిగా అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ శారీ.
ఆ! చిన్న బార్డర్స్. మంచి కల్నేత కలరు.
బ్లౌజ్ ఇది కూడా చాలా బాగుంది పట్టు.
16,150.
అచ్చా, 16,150లో లెంత్ విడ్త్ కూడా ప్రతి చీర చాలా బాగున్నాయండి.
ఆ! మన హ్యాండ్లూమ్ శారీస్ ఎంతుంటాయో అంతే. 5'8" వాళ్ళకి కూడా ఈజీ సరిపోతది.
వస్తాయి, పొడుగుంటాయి.
5'9" వాళ్ళకి కూడా. ఇది మెహందీ గ్రీన్.
సేమ్ అందులోనే మరొక కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది. పెళ్ళిళ్ళ వాళ్ళకి నిజంగా సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే మీకు మంచి ప్రైజ్లో వస్తున్నాయండి. ఇది చాలా బాగుంది కదా, మంచి ఇంగ్లీష్ చాక్లెట్ కలర్ లైట్గా
ఇది ఈ కలర్స్ కనిపించదు అంత ఈజీగా.
అట్లా కొంచెం పట్టు చీరల్లో డిజైనర్ యూనిక్గా కడతారు చూస్తారా, అలాంటి వారికి ఇది చాలా బాగుంటుంది.
ఆ! వాళ్ళకి బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ వచ్చింది మధ్యలో.
థ్రెడ్ బార్డర్ బ్లౌజ్ ఇలా వస్తుంది, Self blouse వస్తుంది కూల్గా.
Self blouse.
ఇంకా పెళ్ళిలో ఏదైనా ఫంక్షన్కి వెళ్తే క్లాస్ కలర్ సింగిల్ వేసుకుని అలా నీట్గా వెళ్ళాలి, నల్లపూసలు ఒకటే వేసుకుంటా అనే వారికి ఇది చాలా బాగుంటుంది.
18,500 tag price.
అచ్చా, 18,500.
లేదు అసలు డార్క్ వెళ్ళిపోతే నాకు అవి ఇవి వద్దనుకునే వారికి ఇది వెళ్ళిపోవచ్చు,
ఇది ఉందా? ఈ కలర్ ఎవరికైనా సెట్ అయిపోద్ది.
సెట్ అవుతుంది.
చాక్లెట్ బ్రౌన్ నా ఫేవరెట్.
చామంచాయిగా ఉన్న వారి దగ్గర నుంచి కలర్ ఉన్న వారి వరకు కట్టచ్చండి.
చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టు బార్డర్స్ 18,500 tag price.
18,500, దీని మీద 30% డిస్కౌంట్.
30%.
నా నెక్స్ట్ శారీ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది. ఇంతకుముందు మనం ఒక డార్క్ కలర్ చూసాం కదా, అయినా ఇది కూడా ఆ డార్కేనా, ఇది కూడా బాగుంది.
ఇందాక బ్లూ చూసాం కదా, దానికి డార్క్ కావాలనుకుంటే
ఎందుకంటే కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజు వెరైటీకి ఇచ్చారు. శారీ అంతా ఇలా వస్తుంది,
ఈ కలర్స్ కొంచెం ప్రిఫర్ చేస్తారు బాగానే పట్టులో.
చెయ్యొచ్చు. అంటే మనం మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా తీసుకుంటే ఏదైనా టైంలో కట్టుకోవడానికి బాగుంటుంది.
గోల్డ్ జ్యువెలరీ అవి హైలైట్ అవుతుంది.
అవును, పట్టులో మరొక మోడల్, ఇది ఇంకా హైలైట్.
ఇది యాంటిక్ కాంబినేషన్,
ఇది చాలా బాగుంది కదా.
ఇది ట్రెడిషనల్ కాంబినేషన్
రెండు వైపులా చక్కటి కంచి బోర్డరు, చక్కటి పళ్ళు, మొత్తం హెవీ శారీ. బ్లౌజ్ దీనికి హైలైట్, బ్రొకెట్ బ్లౌజ్.
బ్రోకెట్, ఇంకా వర్క్ అవి ఏం అక్కర్లేదు.
అవును, ఇది శారీ. ఇంకొకటి ఏంటంటే ఇక్కడే బొటిక్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా బ్లౌజు స్టిచ్ చేయించేసుకుని కూడా తెప్పించుకోవచ్చు. ఎంత ఉందమ్మలు?
21,350
అచ్చా, 21,350 ఉంది. దీని మీద కూడా మీకు ఫ్లాట్ అంటే ఇంచుమించు 6,000 పైన తగ్గిపోతుందండి, 14 అలా వస్తుంది. చాలా చీరలు మీకు 11,000 చేంజ్ నుంచి 14,500 ఆ లోపులోనే వస్తున్నాయి.
అంతే. 15 లోపు మ్యాక్సిమం ప్యూర్ పట్టులు మంచిగా.
అంతే అంతే, ప్యూర్ పట్టు మంచిగా వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం గంధం కలరు అలా వచ్చింది, మంచి లైట్ కలర్, ఆరణి పట్టు స్టైల్లో వచ్చేయండి ఇది. ఇది కూడా బాగుంది. బార్డరు మిడిల్ అంతా ప్లెయిన్,
కొంచెం బూటీస్ అవి ప్రిఫర్ చేయని వాళ్ళకి ట్యాగ్ ప్రైజే 15,750.
50 తక్కువ ఉంది. దీని మీద ఇంచుమించు అంతే ఆ రేంజ్లో వచ్చేస్తుందండి.
చాలా 10 10.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ సేమ్ అలాంటి మోడల్లోనే మరొకటి. చాలామంది కొంచెం ఇప్పుడు మన ఏజ్ వాళ్ళు సింపుల్ ఇష్టపడుతూ ఉంటారు, లేదంటే వాళ్ళ ప్రొఫెషన్ బట్టి కూడా కొంచెం సింపుల్ ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వారికి చాలా బాగుంటుంది.
కల్నేత కలర్ వచ్చింది మంచిగా.
మంచి కనకాంబరం కలరు, ఈ మిడిల్లో కూడా లైట్ లావెండర్ కలరు చాలా బాగా వచ్చింది.
15,500.
15,500లో ఉంది. ఆల్మోస్ట్ 4,500 పైన తగ్గిపోతుందండి. మీకు 11 చేంజ్ అలా వచ్చేస్తుంది ఈ చీర.
అంతే, చాలా తక్కువ ప్రైస్కి.
ఎంత బాగుంది. నెక్స్ట్ వితౌట్ బార్డర్లో ఇంతకుముందు ఈ డిజైన్ మనం చూసాము. ఇందులో మరొక కలర్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది అనుకున్నాం, చాలా బాగుంది ఇది కూడా.
బ్రోకెట్ బ్లౌజ్.
ఇందులో ఒక కలర్ చూసాం, ఇది సెకండ్ కలర్
ఇవి వేరే వాటికి కూడా యూస్ చేయొచ్చు ఈ బ్లౌజ్ హ్యాపీగా.
కదా. ఈ క్రీమ్ వలన బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ అలాంటి వాటికి ఈ బ్లౌజ్ వాడుకోవచ్చు అండి.
దేనికన్నా.
పట్టు బ్లౌజ్ చాలా బాగుంది.
ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి హర్షిస్తున్న ప్రైస్ వచ్చి Flat 30%.
30%.
ఇది కూడా చాలా బాగుంది, మంచి ప్లెయిన్ బ్లౌజ్.
కనకాంబరం పర్పుల్ కాంబినేషన్.
పట్టు ఎంత బాగుందో క్వాలిటీగా.
అదే ఒక్కటి ఆర్డర్ చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది క్వాలిటీ.
అవును, ఈ ఊసీ లైన్స్ లాగా చాలా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. కంచిపట్టు మీద ఏంటంటే మళ్ళీ 5 నెలల తర్వాత ఇవ్వడానికి కాకుండా మరి డెలివరీ అయ్యాక పుట్టింటి దగ్గర ఉండాలి కదా, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది ఒక నెలలు. సో మనకు వచ్చే ధర 30% డిస్కౌంట్ తోటి వస్తున్నాయి. సో మంచిగా వస్తున్నాయండి, బాగున్నాయి.
లాస్ట్ సారీ
తర్వాత ఇది కూడా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, one side Border.
ఇది one side border traditional.
రెండో వైపు బార్డర్ వద్దు ఇష్టపడిన వాళ్ళకి ఈ చీర బాగా నచ్చుతుంది. ఎంత ఉందమ్మా?
12,500 <laughs> tag price.
12,500 ఉందండి. దీని మీద మనకి మొత్తం 3,600 పైన తగ్గుతుంది.
10 లోపు.
సో మీకు 10 లోపులోనే ఈ శారీ వచ్చేస్తుంది. పట్టు చీరల్లో అంటే ఇంకా కొన్ని కలెక్షన్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేస్తే చాలా శారీస్ ఉన్నాయి, ఇంకా గద్వాలు ఉన్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చక్కగా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న ఇలాంటి లైట్ వెయిట్ బెనారస్ పట్టుకు కూడా మీరు వెళ్ళొచ్చు. ఇది ఏంటంటే అంత సింపుల్గా ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదే బ్లౌజ్ వచ్చింది ఇలాంటిదే నా దగ్గర ఉంది కదా అని నేను అది స్టిచ్ చేయించలేదు, కానీ ఇవి బాగా మన్నుతాయి చాలా.
చాలా కంఫర్టబుల్, బాడీ హగ్గింగ్ మంచిగా.
అసలు 2-3 సార్లు అలా నేను డ్రై వాష్లకి ఇచ్చినా కూడా చీర పాడవలేదండి, చాలా బాగుంది. సో అలా మీరు అన్నీ చూసుకోవచ్చు స్టోర్కి వస్తే. ఇప్పటివరకు నేను చూపించినవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, దీని మీద Flat 30% ఉంది, జెన్యూన్ డిస్కౌంట్ అండి పాపం. అందుకోసం మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Thank you Ammulu, thank you so much.
Thank you.